గత ఆరు సంవత్సరాలుగా బిల్లుల చెల్లింపుల్లో జాప్యం కారణంగా కాంట్రాక్టర్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొన్నారని, తక్షణమే బకాయిలు చెల్లించాలని కోరుతూ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని కాంట్రాక్టర్లు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా కాంట్రాక్టర్లు అసోసియేషన్ అధ్యక్షుడు ఆర్ఎస్ శాంతారాం మాట్లాడుతూ కాంట్రాక్టర్ల ప్రస్తుత ఆర్థిక పరిస్థితి దయనీయంగా మారిందన్నారు. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు మరియు కుటుంబం పోషించుకోవడంలో ఇబ్బందుల కారణంగా మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి మా బకాయి బిల్లులకు అవసరమైన చెల్లింపులు అందకపోతే తిరిగి టెండర్లు వేయడం మరియు పనులను చేయలేని స్థితిలో ఉన్నామని అన్నారు. తమ సమస్యలను పరిష్కరించడానికి, పెండింగ్ బిల్లులను సకాలంలో చెల్లించడానికి వీలుగా సిఎఫ్ఎంఎస్ అండ్ నిధి పోర్టళ్లలోని సాంకేతిక అడ్డంకులను పరిష్కరించడంతో పాటు ఏజ్ వైజ్ ఫిఫో ప్రాతిపదికన బకాయిలు క్లియరెన్స్కు ప్రాధాన్యత ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఆర్అండ్బి విభాగంలో పదమూడు వందల యాభై కోట్లు నాబార్డుతో సహా వివిధ ప్రణాళికల క్రింద నిధుల క్లియరెన్స్ చేయాలని అన్నారు. అదనంగా బడ్జెట్ కేటాయింపు లేకపోవడం వలన అప్లోడ్ చేయని బిల్లులు మొత్తం ఐదు వందల కోట్ల రూపాయలు, పంచాయతీరాజ్ విభాగంలో పెండింగ్లో ఉన్న చెల్లింపులు ఎనిమిది వందల కోట్ల రూపాయలు, అదేవిధంగా అదనంగా ఐదు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ పరిమితుల కారణంగా ఏఎంసీ గ్రాంట్తో సహా అప్లోడ్ చేయని బిల్లులను కలిగి ఉంటాయని అన్నారు. ఇతర రంగాలలో పెండింగ్ చెల్లింపులు ఐదు వేల కోట్ల రూపాయలు క్లియరెన్స్ చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి గోదావరి జిల్లా కాంట్రాక్టర్సు, మున్సిపల్ కాంట్రాక్టర్సు, సబకా అసోసియేషన్స్ ప్రతినిధులు పాల్గొన్నారు.
కాంట్రాక్టర్ల ఐక్యత. పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే.
ఆరు సంవత్సరాల నుంచి వర్కులు నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. గత గత ఆరు సంవత్సరాల నుంచి చాలా కాంట్రాక్టర్లు చాలా ఇబ్బంది పడుతున్నాం. రోజు డబ్బులు ఎత్తుకుని వర్కులు అప్పు చేసి చేస్తున్నాం. కానీ గత మూడు సంవత్సరాల నుంచి పేమెంట్స్ లేవు. మొన్న అర్జెంట్ గా ఎమర్జెన్సీ రిపేర్స్ చంద్రబాబు నాయుడు గారు పిలిచారు. గోతులు పూడ్చండి, పేమెంట్ ఇచ్చేస్తామని ఎనిమిది వందల కోట్లు పిలిచారు. గోతులు కూడా ఫిబ్రవరి నాటికి అందరు కాంట్రాక్ట్ చేసి మరి బాగా చేశారు రోడ్లు. నాకు ఎక్కడ గొయ్యి లేకుండా నీట్ గా చేశారు. ఆ పేమెంట్ అయినా ఇప్పిస్తే బాగుంటది. ఎందుకంటే గోతులు పూడ్చాం, రోడ్డును పడ్డాం మేము, ఏ విధమైన ఉపకారం లేకుండా పోయింది. ఈ మార్చి నెలాఖరికైనా మాకు పేమెంట్స్ అన్ని డిపార్ట్మెంట్లు కూడా కొంత పేమెంట్స్ కనీసం రెండు మూడు కోట్లు ఇచ్చి మా కాంట్రాక్టర్లను ఆదుకుంటే రోడ్డును పడ పడకుండా ఉంటాం.
రాజమహేంద్రవరం మీడియా ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన కాంట్రాక్ట్ సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు మేము ఈ ప్రభుత్వానికి వ్యతిరేకమైతే కాదు, మేము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు పదిహేనవ తారీఖు స్వచ్ఛ భారత్ భాగంగా పరిశుభ్రత కార్యక్రమాన్ని మన తణుకులో ప్రారంభించారు. వారికి మద్దతుగానే వారి అడుగుజాడలో నడుస్తారని మేము కూడా వారికి మద్దతుగా దీని మీద అవగాహన కల్పించడానికి పరిశుభ్రత కార్యక్రమం అవగాహన ర్యాలీగా చేపట్టి వారికి మద్దతు తెలుపుతూ మా కష్ట సుఖాలు మా గోడు ఆయనకి మీ మిత్రుల ద్వారా చేరవేస్తే మాకు ఏదన్నా మంచి జరుగుతుందని ఆశిస్తూ మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
రాజేశ్వరి కొద్దిగా నాది పైకి పెట్టండి, అవి కనబడుతుంది.
అంతేగాని మేము ప్రభుత్వానికి రోడ్లెక్కి వ్యతిరేకత తీసుకురావడానికి వేరే విధంగా లేదు. గత ఆరు సంవత్సరాల కాంట్రాక్టర్లు చాలా విధాలు అన్ని విధాలు అన్నీ కోల్పోయారు. నా వరకు చెప్తే నేను ఇరవై సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నానండి. అంచెంచు క్లాస్ ఫైవ్ నుంచి క్లాస్ స్పెషల్ క్లాస్ ఇయర్ అయిన ఇరవై ఏడు సంవత్సరాలు నేను ఎనిమిది లక్షల ఓడి నుంచి నాలుగు కోట్లు ఓడి వరకు తెచ్చుకుని ఈ రోజు పనిచేస్తున్నాను. ఈ గత ఆరు సంవత్సరాల్లో నేను వైకుంఠపాళిలో చిన్న చిన్న నిచ్చెనలు ఎక్కి పైన పెద్ద పాము కోటలో పడి పెద్ద పాము నోట్లో పడిపోయి కిందకు వచ్చేసినట్టు నా మొత్తం నా ఆస్తి అంతా ఆవిరైపోయింది. ఈ ఆరు సంవత్సరాల్లో చాలా కష్టాలు పడుతున్నాం, ఒక రూపాయి ఇవ్వలేదు. ఈ అలా మేము చిన్న చిన్న నుంచి మా సామ్రాజ్యాన్ని ఒక నిర్మించుకున్నాం, మేము ఒక వ్యాపార సంస్థ నుంచి పోరాడుతున్నాం. మేము మేము బతుకుతూ ఒక పది మంది జీవనోపాధి. అలాంటిది మేము ఈ ఆరు సంవత్సరాల్లో చాలా క్రైసిస్ వచ్చి ఈ ఆరు సంవత్సరాల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చి బిల్లులో మేము రోడ్డున పడ్డాం, రుణాలు చేసాం.
నా పేరు K V S Buchirayudu, secretary B I A P. Media మిత్రులకు, ప్రింట్ మీడియా వారికి, మీడియా మిత్రులకు అందరికీ
రాజేశ్వరి ఇలా తిప్పండి, ఇటు ఇటు అంతే.
మీడియా మిత్రులకి విన్నపం ఏంటంటే, ఈ నిరసన కేవలం ఏదో గవర్నమెంట్ అలర్ట్ చేయడానికి కోసం కానీ ఏది కానీ కాదు. గత మూడే చాలా ఇబ్బందులు పడి ఉన్నా ఇబ్బందులు పడి ఉన్నా సరే వీళ్ళు పాట్ హోల్స్ ఫ్రీ అని ముఖ్యమంత్రి గారు ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నారు. ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నా సరే మా దగ్గర ఎవరి దగ్గర డబ్బులు లేకపోయినా సరే గత మూడేళ్ళు ఏళ్ళు టెండర్లు వేయకుండా ఆపాము. ఆపినా సరే మేము మళ్ళీ ఇక్కడ ఇప్పుడు కూడా మాకు మూడేళ్ళ నుంచి పేమెంట్ రాకపోయినా సరే టెండర్లు వేయకుండా ఆపాలి. అసలు ఏం చేసామంటే కొత్త గవర్నమెంట్ అవకాశం ఇవ్వాలని చెప్పేసి పాట్ హోల్స్ ఫ్రీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఆయన తీసుకున్న వల్ల మేము పేమెంట్స్ అన్ని పాట్ హోల్స్ అన్ని పూర్తి చేసాము. పూర్తి చేసినారు కానీ పాత పేమెంట్స్ ఇవ్వలేదు. ఈ పాట్ హోల్స్ పేమెంట్స్ మా అయితే వంద నూట ఇరవై కోట్లు ఇచ్చారు. నిన్న రాత్రి మీడియాలో ఆరు వేల రెండు వందల కోట్లు మేము వాళ్ళకి ఎంప్లాయీస్కి వ్యతిరేకమేం కాదు, వాళ్ళకి పేమెంట్ మేము వాళ్ళకి వ్యతిరేకం కాదు, కనీసం వాళ్ళకి ఇస్తున్నారు. వాళ్ళ ఎరియర్స్ ఆరు వేల రెండు వందల కోట్లు ఇచ్చారని మీడియాలో రాగానే సో మా సోదరుడు కడప కాంట్రాక్టర్ ఒకడు సూసైడ్ చేసుకున్నాడు రాత్రి. ఆరు చేసుకున్నప్పుడు హాస్పిటల్లో చేర్చాం. వాళ్ళ కడప యూనిట్ వాళ్ళు వెళ్ళారు అక్కడికి. ఏం జరుగుతుందో ఇంకో గంటలో తెలుస్తుంది మాకు. వాళ్ళు ఆరు వేల రెండు వందల కోట్లు వాళ్ళకి ఇచ్చేస్తే ఏం ఉండవు, ఈ మార్చ్ ఎండింగ్ లో పేమెంట్స్ క్లియర్ అవ్వమో, ఏది బ్యాంక్ అకౌంట్లు ఎన్పి అయిపోతాయమని బ్యాంకు బాధ టార్చర్ పడలేము అని చెప్పేసి సూసైడ్ చేసుకోవడం జరిగింది. మీరు పాకే మేము ఇప్పుడు వీళ్ళు కూడా పాటించడం అని ఈ రోడ్డు ఎక్కువ ఉందని కూడా క్లియర్ గా చెప్పాం మేము.